ఈ డిజైన్ చూసారు కదండి, బ్యాక్ నెక్ ఫ్రంట్ నెక్ వేస్తానండి. డిజైన్ వేసేటప్పుడు పవర్ పోతూ ఉందన్నమాట. యూపీఎస్ ఉన్నా కానీ ఒక టెన్ మినిట్స్ అలాగే పనిచేస్తుంది కదా, అలాగే రన్ చేశాను. కరెక్ట్గా మళ్ళీ కరెంట్ వచ్చింది అనేలోకి యూపీఎస్లో ఛార్జింగ్ అయితే అయిపోయేది అనమాట. దానివల్ల డిజైన్ అవుట్ అవ్వకుండా దగ్గరుండి చూసుకోవాల్సి వచ్చేది. ఆల్మోస్ట్ డిజైన్ సగం కంప్లీట్ అయిపోయింది అనుకున్న తర్వాత కరెంట్ పోవడం అలా జరిగేది అనమాట. దీనివల్ల వర్క్ అనేది డిస్టర్బ్ అయ్యేది. మళ్ళీ దాన్ని కరెక్ట్గా సెట్ చేసి వేయడానికి చాలా తిప్పలు పడాల్సి వచ్చేది. కానీ డిజైన్ అయితే మాత్రం చాలా బాగుంది. చూసారు కదా, మనకి హెవీగా ఉండదు, అలాగని లుక్ వద్దు, సింపుల్గా అలాగే గ్రాండ్గా ఉండాలనుకున్నప్పుడు ఈ డిజైన్ అయితే చాలా బాగుంటుందండి. డిజైన్ చేసారు. శారీ వచ్చేసి green and gold combination, blouse అయితే పెసరపచ్చ కలర్ అయితే వచ్చిందనమాట. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్. ఇంకా హ్యాండ్స్ విషయానికి వస్తే నేను చెప్పాను కదా పవర్ వస్తూ పోతుందని, ఇక్కడైతే పెట్టానండి. డిజైన్ ఏమైందో తెలియదు. నేను ఇంటి దగ్గర వంట చేయడానికి వెళ్ళాను అనమాట, షాప్ దగ్గరే కాబట్టి. ఇలా పెట్టేసేసరికి మా అమ్మాయి చూసుకుంటుంది. సడన్గా క్లాత్ అనేది స్టక్ అయిపోయి ఇక్కడ చిన్నగా హోల్ పడింది అనమాట. హోల్ పడినా మనం అయితే అడ్జస్ట్ చేయొచ్చు. కానీ ఏమైందంటే ఏమైందో తెలీదు, సడన్గా పక్కకి కూడా డిజైన్ అనేది జరిగిపోయింది. జరీ దారం ఇరుక్కుపోయింది అనమాట. షర్ట్లో అది తీసి పెట్టాను, డిజైన్ పక్కకి జరిగిపోయింది. నేను చూసుకోకుండా వేసాను. మళ్ళీ ఇది డిజైన్ మొత్తం అవుట్ అయిపోతుంది కదా, ఇక్కడ మళ్ళీ ఇది ఓపెన్ చేసి చేయడం ఎందుకు రిస్క్ అని చెప్పేసి నేను మళ్ళీ వేరే దగ్గర వేసాను. ఇక్కడ అవుట్లైన్ అనేది వస్తుందండి. ఇక్కడ ఇక్కడ చూసారు కదా, ఇలా అవుట్లైన్ వస్తుంది. ఈ అవుట్లైన్ ఇక్కడ వేస్తుంది, బాగానే వేస్తుంది. ఇక్కడ వచ్చేసరికి డిజైన్ అవుట్ అయిపోతుంది. మళ్ళీ ఇక్కడ సెట్ చేసి మొత్తం డిజైన్ ఎంత క్లమ్సీగా అయిపోతుంది, వర్క్ కూడా వేస్ట్ అయిపోతుందని ఇక్కడైతే ఆపేసి మళ్ళీ హ్యాండ్స్ అనేవి వీళ్ళకి eight inches eight and half అనమాట. అందుకని ఇలాగ ఒకదానికి ఒకటి ఆపోజిట్లు ఇదే ఫ్రేమ్లో అయితే ఇలాగా నిలువుగా అయితే వేసాను. ఇలా అడ్డంగా వేస్తాం కదా మనం, ఇలా నిలువుగా ఒకటైతే ఇక్కడ వేసేసి మళ్ళీ యాంగిల్ చేంజ్ చేసి హ్యాండ్ లెంత్ అనేది మార్చుకుని మళ్ళీ ఇక్కడైతే వేసాను అనమాట. వీళ్ళకైతే సరిపోతుంది. ఇలా వేసినా మనకి ఎలాగ హ్యాండ్స్ జాయింట్ వస్తాయి కాబట్టి ఇటు సైడ్ కూడా కొంచెం హ్యాండ్స్ జాయింట్ వేసేలాగా అడ్జస్ట్ చేసుకుంటూ వేసాను అనమాట. క్లాత్ వేస్ట్ అవ్వకుండా ఉండదు. అదే ఇక్కడ పైకి జరిపి వేసామనుకోండి, ఇక్కడ మళ్ళీ ఫ్రంట్ పార్ట్కి జాయింట్ అనేది వస్తుంది కదా, అలా బాగోదు కాబట్టి బ్లౌజ్ అనేది విడిపోతుంది కాబట్టి నేను మళ్ళీ యాంగిల్ ఇటు చేంజ్ చేసి అయితే వేసాను. ఇది సెంటర్కి వచ్చేలా పెట్టుకుంటే వీటికైతే సరిపోతుంది. డిజైన్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఎవరైనా కావాలంటే ట్రై చేయొచ్చు. మనకి బడ్జెట్లోనే వేసుకోవచ్చు అనమాట. గ్రాండ్గా కనబడుతుంది, కానీ ఫినిషింగ్ కానీ లుక్ కానీ చాలా బాగుందండి. ఇదనమాట dark green and gold combination. ఇలాగ పెసరపచ్చ కలర్ బార్డర్ వస్తే ఇది ఓల్డ్ శారీ అనమాట. ఓల్డ్ శారీకి వీళ్ళైతే డిజైన్ వేయమన్నారు, హెవీగా వద్దు బడ్జెట్లోనే వేయమన్నారు అనమాట. నేనైతే ఈ డిజైన్ సెలెక్ట్ చేశాను. బార్డర్ కలర్ బ్లౌజ్ పీస్ తీసుకుని శారీ కలర్ గోల్డ్ కలర్ అయితే యూజ్ చేసి వేసాను అనమాట. ఈ డిజైన్లో మనకి ఎయిట్ కలర్స్ ఆప్షన్స్ ఉంటాయి, కానీ శారీలో టూ కలర్స్ ఉన్నాయి కాబట్టి టూ కలర్స్ యూజ్ చేశాను. అలాగే ఇక్కడ మధ్యలో గ్రీన్ ఫ్లవర్కి మధ్యలో ఈ బ్లౌజ్ పీస్ కలర్ అయితే థ్రెడ్ అయితే పెట్టి వర్క్ అయితే వేసానండి. డిజైన్ అయితే చాలా అంటే చాలా బాగుందన్నమాట.
వీడియో మీకు యూజ్ అయిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఇక్కడ కూడానండి పవర్ పోయి డిజైన్ అవుట్ అయిపోయింది అనమాట. మళ్ళీ దగ్గరుండి డిజైన్ అనేది ఈ ఫ్లవర్స్ దగ్గర, ఈ సెకండ్ ఫ్లవర్ దగ్గర, గ్రీన్ కలర్ సెకండ్ ఫ్లవర్ ఉంది కదా, ఇక్కడైతే అవుట్ అయిపోతే మళ్ళీ దగ్గరుండి సెట్ చేసి వేసాను అనమాట. పవర్ మాత్రం ఈ డిజైన్ వేసేటప్పుడు చాలా ఇబ్బంది అయితే పెట్టిందండి. ఈ కంప్యూటర్ ఎంబ్రాయిడరీకి పవర్ అనేది మెయిన్గా ఉండాలి కదా. చాలామంది అనేస్తారు కదా, మీకేముంది ఈజీగా మిషన్ మీద పెట్టేస్తే అదే వేసేస్తుందని. మిషన్ మీద పెడితే అదే వేస్తుందండి. పవర్ పోయినప్పుడు, థ్రెడ్స్ తెగిపోయినప్పుడు చాలా అంటే చాలా విసిగిస్తాయి అనమాట. పవర్ పోయినప్పుడు డిజైన్ అవుట్ అవ్వకుండా ఆల్మోస్ట్ డిజైన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కూడా పవర్ ప్రాబ్లం వల్ల డిజైన్ మళ్ళీ వేయాల్సి రావడం కూడా ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా సెట్ చేసుకుంటూ డిజైన్ అవుట్ కాకుండా మంచి ఫినిషింగ్ ఇవ్వడానికే చూస్తామండి కస్టమర్కి అయితేనే. ఏ పని కూడా అంత ఈజీగా ఉండదండి, ప్రతి పనిలోనూ కష్టం అనేది ఉంటుంది. చూసారు కదా, డిజైన్ అయితే సూపర్గా వచ్చింది. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.